హాయ్ అండి, దీనితో ఆముదం తయారు చేస్తారని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క టిప్ ఒక్కొక్క ఆనిముత్యంలాగా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది నా చేతిలో కనిపిస్తున్నటువంటి ఈ ప్లాంట్ని మా సైడ్ అయితే ఆముదం చెట్టు అంటారండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనకి ఎక్కువగా ఎండగా ఉన్న టైంలో ఈ విధంగా ఈ ఆకును కట్ చేసుకుని మనం ఇలా తలపైన పెట్టుకున్నామనుకోండి, చక్కగా మోడంతా కూడా చల్లబడుతుందండి. సో మనకి ఎండ కూడా తగలకుండా ఉంటుంది. అలానే ఈ ఆకులను అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా దీని లోపల ఉన్నటువంటి పూత అయితే వస్తుంది చూడండి. ఈ పూత కాయల్లాగా ఉంటాయండి. ఇప్పుడు ఇది చిన్న ప్లాంటే కానీ దీనికి కాయలు అయితే వస్తూ ఉంటాయండి. ఆ కాయల్ని ఎండబెట్టి పొడిలాగా చేసుకుని ఆముదం తయారు చేస్తారండి. చాలా చక్కగా ఆముదం చిన్నపిల్లలకి చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఎక్కువగా చిన్నపిల్లలకి మాడికి పెడుతూ ఉంటారండి. అలా పెట్టడం వల్ల చిన్నపిల్లలకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. అలానే మనకి ఇలా పెద్దవాళ్ళైనా ఇలాగ ఆముదం పెట్టుకుంటే మన ఒంటిలో ఉన్నటువంటి వేడంతా కూడా కొట్టేస్తుందని అంటారు. అలానే మనకి మాడు కూడా ఎటువంటి తలనొప్పి ఉన్నా కూడా చక్కగా మనకి పోతుందండి. సో ఆముదం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇలా ఆముదం చెట్టుల్ని ఇలా కాయలు ఉన్నటువంటి ఈ కాయల్ని ఎండబెట్టేసి చక్కగా ఆముదం అయితే తయారు చేస్తారు. అమ్మమ్మ గారు మా చిన్నప్పుడు ఇలానే ఎక్కువగా కొనుక్కొచ్చేవాళ్ళు కాదండి ఆముదాన్ని, ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేవాళ్ళు. అలా మా అమ్మమ్మ గారికి తెలిసినటువంటి టిప్ అనమాట. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో న్యాచురల్గా ఇలా ఆముదం ప్లాంట్లు అయితే అందరికీ తెలిసినవే అండి. మన ఇంటి చుట్టుపక్కల ఉంటూనే ఉంటాయి, పొలం గట్ల పైన ఎక్కువ ఉంటూ ఉంటాయండి. వీటికి కాయలు అయితే కాస్తూ ఉంటాయి. ఆ కాయల్ని ఎండబెట్టేసి చక్కగా ఆముదం అయితే తయారు చేస్తారండి. సో మీ సైడ్ ఈ ప్లాంట్స్ని ఏమంటారు, దీని గురించి ఏమైనా మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ ప్లాంట్స్ అయితే ఎంత చక్కగా యూజ్ అవుతాయని నేను మా అమ్మమ్మ గారు చెప్పినప్పుడే నాకు అర్థమైందండి. చాలా చక్కగా వర్క్ అవుతాయండి. ఇంకా సెకండ్ టిప్ను కూడా షేర్ చేస్తున్నాను. అదేంటంటే, నా చేతిలో ఉన్న ప్లాంట్ ఇప్పటికే మీకు ఒక ఐడియా అనేది వచ్చేసే ఉంటుంది. ఈ ప్లాంట్ని ఏమంటారు మీ సైడు? తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే దీన్ని బుడబుచ్చలకాయ ప్లాంట్స్ అని అంటారండి. ఇది చిన్నప్పుడు మేము చక్కగా ఆడుకునే వాళ్ళం అండి. ఇలా ఈ కాయల్ని కట్ చేసుకొని చక్కగా లోపల ఉన్నటువంటి రేగు రేగికాయలాగా ఉంటుందండి. ఇలా తొక్క తీస్తే రేగికాయలాగా ఉంటుంది. అవి పండిపోతే మంచి టేస్ట్ అయితే ఉండేయండి. చిన్నప్పుడు ఎక్కువగా కట్ చేసుకొని తినేవాళ్ళం. సో ఇది కూడా ఈ ప్లాంట్ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. సో ఈ ప్లాంట్ మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా ఈ ప్లాంట్స్ యూజ్ చేస్తారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చిన్నప్పుడు ఈ ప్లాంట్ని చక్కగా ఇలా కట్ కాయలు కట్ చేసుకొని చక్కగా లోపల ఉన్నటువంటి కాయని రేగిపండులాగా ఉంటుందండి. సో ఆ రేగికాయలాగా ఉన్నదాన్ని లోపల ఉన్నటువంటి గింజలను అయితే చక్కగా తినేవాళ్ళం అండి. పుల్ల పుల్లగా తీతీగా చాలా చాలా చక్కగా ఉండేయండి. చిన్నప్పుడు అయితే ఇలా కట్ చేసుకుని ఆడుకునే వాళ్ళం. చాలా బాగుండేయండి కాయలు కూడా. ఇప్పుడంటే మనకి ఇవన్నీ తెలియదు కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్కి అప్పుల్లో అయితే మేము ఎక్కువగా చిన్నపిల్లలప్పుడు ఎక్కువగా తినేవాళ్ళమండి. సో ఈ ప్లాంట్ గురించి మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీ సైడు ఈ ప్లాంట్ని ఏమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ప్లాంట్స్ని మనం ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇంట్లో మనకి ఇంటి చుట్టుపక్కలనే ఉంటాయండి. ఈ ప్లాంట్స్తో మనం ఈ ఆకులను కూడా మన అనుకోకుండా దెబ్బ తగులుతూ ఉంటుంది కదండి, పుండ్లు అయిపోతూ ఉంటాయి. ఇలా ఈ ఆకులు పసరి ఆ పుండ్ల పైన పోస్తూ ఉన్నామనుకోండి, క్రమేణా ఆ గాయం కూడా మానిపోతుందంటండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ కాయలు అయితే చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం అండి. మీలో ఎంతమంది తినేవాళ్ళు కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం, kitchen tips కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.